ఫిబ్రవరి నెలలో కొన్ని కీలక గ్రహాల సంచారం జరగబోతోంది. దీనివల్ల కొన్ని రాశి చక్ర గుర్తుల జీవితాల్లో మార్పులు చోటు చేసుకోబోతున్నాయి. అందరికంటే ఎక్కువగా మేషరాశివారు లాభపడుతున్నారు. కన్యారాశి, ధనుస్సు రాశి, కుంభరాశివారు కూడా ఆర్థికంగా మంచి ప్రయోజనాలు పొందనున్నారని జ్యోతిష్య పండితులు తెలియజేస్తున్నారు. ప్రధానంగా సూర్యుడు, బుధుడు, కుజుడు, శుక్రుడి సంచారంలో మార్పు చోటు చేసుకోబోతోంది. ధనస్సు రాశి ప్రేమ జీవితం చాలా సంతోషంగా సాగుతుంది. విజయాలను సాధిస్తారు. అవకాశాలు వెతుక్కుంటూ వస్తాయి. వాటిని సద్వినియోగం చేసుకోవాలి. ఈ రాశివారికి అన్ని విధాలుగా బాగుంటుంది. ఆరోగ్యం మెరుగుపడుతుంది. గతంలో కంటే ఇప్పుడు ఆర్థికంగా బలపడతారు. కుంభరాశి రచన, నృత్యం, సైన్స్ రంగాల్లో పనిచేసేవారికి ఈ సమయం బాగా కలిసివస్తుంది. ఎప్పటినుంచో రావాల్సిన డబ్బు ఈ సమయంలో మీ చేతికి అందుతుంది. అంతేకాకుండా జీవితంలో కొన్ని మార్పులు చోటు చేసుకుంటాయి. అనుకున్న పనులు కూడా విజయవంతంగా పూర్తవుతాయి. మానసికంగా సంతృప్తి ఉంటుంది. మేషరాశి వీరికి అన్ని విధాలుగా కలిసివస్తుంది. పెళ్లి ప్రయత్నాలు సఫలీకృతమవుతాయి. అలాగే జీవితంలో ఎదిగేందుకు కొత్త అవకాశాలు తలుపు తడతాయి. వాటిని సద్వినియోగం చేసుకుంటే మంచి స్థాయికి చేరుకుంటారు. పనులన్నీ పూర్తవుతాయి. కుటుంబ సభ్యుల నుంచి మద్దతు లభిస్తుంది. మిత్రులు, బంధువులు సహాయం చేస్తారు. అత్తింటివారి నుంచి కలిసివస్తుంది. ఈ సమయంలో పెట్టుబడి పెడితే లాభాలు భారీగా వస్తాయి. కన్యా రాశి అన్ని విధాలుగా ఈ రాశివారికి మంచి ప్రయోజనాలున్నాయి. సీనియర్ల నుంచి మద్దతు లభిస్తుంది. పెట్టుబడి పెడితే ఇప్పుడు అధిక లాభాలు వస్తాయి. వ్యాపారస్తులకు మంచి లాభాలున్నాయి. సంతోషంగా ఉంటారు. మాటతీరుతో ఇతరులను ఆకట్టుకుంటారు. కుటుంబ సభ్యుల నుంచి సహాయ సహకారాలు లభిస్తాయి.